అధికారాలు అనేవి మారిపోగానే వాళ్ళకి సంబంధించినటువంటి కేసుల్ని కొట్టేయించుకోవటం కానీ, లేదంటే వాటిని నెమ్మదిగా ముందుకు తీసుకెళ్లేలా చేయటం కానీ రాజకీయ నాయకులకి వెన్నుతో పెట్టిన విద్య. అసలు వాళ్ళ అధికారం కోలుకునేదే అందుకు. ఓటుకు నోటు కేసు విషయంలో chandrababu naidu అయినా, అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి అయినా, ఇక మోడీ రాహుల్ గాంధీల గొడవకు వస్తే అసలు బీజేపీలోకి ఎంటర్ అయితే వాషింగ్ మిషనే కాదు. అందులోకి ఎంటర్ అయిన ప్రతి ఒక్కళ్ళు శుభ్రంగా ఎన్ని తప్పులు చేసినా ఎన్ని స్కాములు చేసినా బయటకు వచ్చేస్తారు. అసలు ఎలక్టోరల్ బాండ్స్ అనేటువంటి ఒక భారీ స్కామ్, ప్రపంచ దేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి భారీ స్కామ్ని చేసి కూడా ఆ విషయాన్ని మీడియా ద్వారా బయటకు రానివ్వకుండా మీడియాని కొనేసి ఈరోజు మళ్ళీ మూడోసారి అధికారంలో రాగలిగినటువంటి గొప్ప పార్టీ ఎన్డీఏ. సో ఇంత దారుణంగా ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో స్కిల్ కేసులో ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్లాల్సిందే, ఈ కేసులో నిజానిజాలు బయటకు రాబట్టాల్సిందే అని చాలా మంది నుంచి డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఓటుకు నోటు కేసు నీరుగార్చేశారు, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అక్రమాస్తుల కేసుని నీరుగార్చేశారు జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత. మేబీ ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అవి మళ్ళీ నెమ్మదిగా బయటకు రావచ్చు. సిబిఐ తన వాదనలో లేకపోతే తన తన విచారణ మొదలు పెట్టచ్చు. ఓ పక్క ఓటుకు నోటు కేసులో ముఖ్యంగా నిందితులుగా ఉన్నటువంటి chandrababu కావచ్చు, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి దాన్ని నీరుగార్చేస్తారు. స్కిల్ డెవలప్మెంట్ విషయంలో ఖచ్చితంగా మీరు తప్పు చేశారా కరెక్ట్ చేశారా అనేది ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది అంటూ chandrababu naidu మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో కోర్టులో త్వరలోనే ఇది బెయిల్ విషయం మళ్ళీ రాబోతుంది. సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది కదా అప్పట్లో chandrababuకి. సో ఆ అంశం మళ్ళీ తెర అంటే ఆయన బెయిల్ మీద ఉండి ముఖ్యమంత్రి అయ్యారు. జగన్ ఎట్లా అయ్యారో రేవంత్ రెడ్డి ఎట్లా అయ్యారో అట్లా. సో ఈ రకమైనటువంటి సిచ్యువేషన్స్ ని మీరు ఎట్లా చూస్తారు? స్కిల్ డెవలప్మెంట్ కేసు మళ్ళీ రీఓపెన్ అయితే chandrababuకి ఇబ్బంది అవుతుందా? అసలు రీఓపెన్ అవుతుందా? దీని గురించి కామెంట్ చేయండి.